Sri Varahi Anugraha Peetam గాజుల రామారం షిరిడీ హిల్స్లో కామాఖ్య అమ్మవారు కొలువై ఉందన్న విషయం అందరికీ తెలిసినదే. అయితే అంబుబాచి మేళా సందర్భంగా జూన్ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగవ తేదీలు అమ్మవారి పీఠం మూసివేసి ఉంటుంది. ఇరవై ఐదో తారీఖున అంటే మరునాడు జూన్ ఇరవై ఐదవ తేదీ జ్యేష్ఠ అమావాస్య రోజున మహాసిద్ధి యోగ సమయం. ఈ సమయంలో కామాఖ్య అమ్మవారికి సుగంధ ద్రవ్యాలతోటి విశేష జలాలతోటి అభిషేకించి అలంకారం చేసి నైవేద్యం పెడతారు. ఆ తర్వాత భక్తులు అమ్మవారిని దర్శించుకోవచ్చు. ఈ మహాసిద్ధి యోగమున్న రోజున సాయంత్రం మూడు గంటలకు ఆరుద్ర నక్షత్రంలో కామాఖ్య కామ్యసిద్ధి సంతాన పాశుపత హోమం జరుపబడుతోంది. మృగశిర, ఆరుద్ర నక్షత్రాలు కలిసి ఉండటం వలన, అది కూడా అమావాస్య గడియలు ఉండటం వలన ఈ హోమానికి ఎంతో ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. సంతానం లేని వారు తప్పకుండా ఈ హోమంలో పాల్గొని కామాఖ్య అమ్మవారి ఆశీస్సులు పొందగలరు.